మిత్రులకు నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ చదివి వినిపించబోయే కథ పేరు ఆ ఇద్దరు. ఈ కథ నేను వరంగల్ ఆకాశవాణిలో పనిచేస్తున్నటువంటి కాలంలో రాసిన కథ, చాలా పాతది. 2005లో విశాలాంధ్ర ఆదివారం అనుబంధంలో ఈ కథ ప్రచురింపబడింది. కథా శీర్షిక ఆ ఇద్దరు. కళ్ళను మించిన కమ్యూనికేషన్ టూల్ లేదు, కంటి చూపును మించిన కమ్యూనికేషన్ లేదు. అందుకే కొన్ని చూపులు మనల్ని వెంటాడతాయి, కొన్ని చూపులను మనం వేటాడతాం. ఆ రోజు నేను జీవితంలో మర్చిపోలేని రోజు. ఆ రోజు జరిగిన ఆ సంఘటన మనోఫలకంపై ఒక చెరగని దృశ్యం. ఎప్పట్లాగే ఆ రోజు హడావిడిగా మహబూబాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చాను. ఉద్యోగ పర్వంలో స్థానికంగా ఉండకుండా కొలీగ్స్ ఈసడింపులు, చీత్కారాల సత్కారాలను తట్టుకుంటూ రోజు అప్ అండ్ డౌన్ ప్రయాణం చేసే ఎంతోమంది ఉద్యోగుల్లో నేను ఒకణ్ణి. ఆ రోజు రైతు సదస్సులో పాల్గొన రావడంతో స్టేషన్కి వచ్చేసరికి కదులుతున్న కృష్ణ కనిపించింది. ప్రొఫెషనల్ రన్నర్ లాగా పరిగెత్తి అలవాటు ప్రకారం గార్డు ముందరి కంపార్ట్మెంట్ ఎక్కాను. రష్ తక్కువగా ఉండటం ఒకటే కాదు, నా ఫ్రెండ్ రవి కూడా నా కోసం ఆ టైంకు అదే కంపార్ట్మెంట్కి వస్తాడు. ఎక్కిన తర్వాత చూశాను, ఆ రోజు కంపార్ట్మెంట్ కూడా కాస్త రష్గానే ఉంది. అయినా నేను ఎప్పుడూ కూర్చునే చోట కాస్త చోటు సంపాదించగలిగాను. నా ఎదురుగుండా సీట్లో కూర్చున్న వ్యక్తి అందరినీ కమాండ్ చేస్తూ మాట్లాడటం నన్ను ఆకర్షించింది. బహుశా అతను కూడా అది గమనించినట్లున్నాడు. Hello sir, I'm Venkat, ఓ ప్రముఖ కంపెనీలో మార్కెటింగ్ స్ట్రాటజిస్ట్ని. స్ట్రాటజిస్టు ఏమిటి అని అనుకుంటున్నారా? ఇదో కొత్త ట్రెండ్ లేండి, నా మనసు చదివినట్టుగా అన్నాడు అతను. అతను ఒకసారి పరీక్షగా చూశాను. మంచి స్ఫురద్రూపి, జీన్సు టీషర్టు, కుక్కగొలుసులాగా మెడలో ఓ సెల్లు, జేబులోంచి తొంగి చూస్తున్నటువంటి రేబాన్ గ్లాసెస్. నెట్వర్కింగ్ మార్కెటింగ్ గురించి అనుకుంటా చాలా అనర్గళంగా అందరికీ వివరిస్తున్నాడు. అంత రైలు చప్పుడులోనూ కళ్ళను కూడా చెవులుగా చేసుకుని మరీ వింటున్నారు అతని చుట్టూ ఉన్నవాళ్ళు. ఇంతకీ మీరు ఉపన్యాసం ఆపి సమాధానం చెబితే మళ్ళీ నా లెక్చర్ కొనసాగుతుంది అన్నట్లుగా అడిగాడు అతను. I'm sorry, నా పేరు ప్రసాద్. ఇక్కడే మహబూబాబాద్ కృషి విజ్ఞాన కేంద్రంలో సైంటిస్ట్ని. వరంగల్ నుంచి రోజు వచ్చి వెళ్తూ ఉంటాను. ఇవాళ రైతులకు ట్రైనింగ్ ప్రోగ్రాం ఉంది, దాంతో ఇదిగో ఇలా 100 మీటర్ల స్ప్రింట్లో పాల్గొన్నట్టు పరిగెత్తి ఎక్కాల్సి వచ్చింది. పరిచయాన్ని ఇలా ఎక్స్ప్లెనేషన్లో చెప్పుకోవడానికి కాస్త సిగ్గుపడాల్సి వచ్చింది.
మార్కెటింగ్లో సైకాలజీ సబ్జెక్టు తెలిసి ఉంటే ఎంత ఈజీయో చెప్తున్నాను. అతని మాటలు వింటున్నా నా కళ్ళు మాత్రం కంపార్ట్మెంట్ అంతా గాలించడం ప్రారంభించాయి. హలో హలో సార్, ఎవరి కోసం వెతుకుతున్నట్లున్నారు? ఈ కొత్త ఫ్రెండ్ ఎంక్వైరీ మొదలుపెట్టాడు. ఎవరండి, మాకు కూడా కాస్త చెప్పండి. అబ్బాయి ఏం లేదులేండి, తడబడుతూ అన్నాను. భలేవారే, మీ కొలిగా ఏమిటి? ప్రశ్నల తుంపర్లు మొదలయ్యాయి. రవి అని ఒక కుర్రాడు ఉండాలి, అతని కోసం. చెప్పక తప్పలేదు నాకు. కుర్రాడి కోసమా? ఇంట్రెస్టింగ్. మీరు ఈ ట్రైన్లో వస్తున్నారు, ఈ కంపార్ట్మెంట్లో ఉంటారని ఆ కుర్రాడికి తెలుసా? తుంపర్ల నుంచి జల్లులా మారింది అతగాడి ప్రశ్నల వర్షం. చెప్తేనే నయం అనిపించింది నాకు కూడా. ఆ కుర్రాడు ఇదే కంపార్ట్మెంట్లో వస్తాడులేండి. ఇదిగో ఈ కంపార్ట్మెంట్లోని చెత్తని ఏరి పారేసే ఓ నైటింగేల్. ఆ కుర్రాడు నాతో పాటే రోజు వరంగల్లో దిగుతాడు. నా మాటలు అతనితో పాటు అంతవరకు అతని మాటల్ని తన్మయత్వంగా వింటున్న మిగిలిన వాళ్ళని కూడా విస్మయపరిచాయి. వాట్, మీ ఎదురు చూపులన్నీ చెత్త ఏరుకునే కుర్రాడి కోసమా? చాలా డిసప్పాయింటెడ్గా అన్నాడు నా కొత్త ఫ్రెండ్. అక్కడితో ఆగలేదు అతను. ఇంతకుముందే ఎవడో కుర్రాడు డోర్నకల్లో ఎక్కాడులేండి, వాడి క్లాస్ పీకాను, నువ్వు చదువుకోవాలి, ఇలాంటి చెత్త ఏరే చెత్త పనులు కాదు అని ఎడ్యుకేట్ చేశాను. దాంతో ఆ కుర్రాడు ఈ చెత్తతో పాటు తన బుర్రలో చెత్తను కూడా తీసి పారేయటానికేమో ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పూర్ ఫెలో, క్లీన్ చేసినందుకు డబ్బులు కూడా అడగకుండా వెళ్ళిపోయాడు. అయినా ఇలాంటి వాళ్ళు దేశానికి ఏం ఉపయోగపడతారు చెప్పండి? చెడు తిరుగుళ్లకు, చెడు అలవాట్లకు బానిసలు కావటం తప్ప. భుజాలు ఎగరేస్తూ బిగ్గరగా నవ్వుతూ అన్న అతని మాటలకు ఎంత బాగా చెప్పారు సార్ అన్నట్టు తలలూపారు అతని వంది మాగదులు. అప్పటిదాకా తగిలించుకున్న మొహమాటపు మాస్కుని ఇక తీయక తప్పలేదు నాకు. చూడండి వెంకట్ గారు, కొంతమంది మీరు చెప్పినట్టుగా ఉంటారేమో, కానీ అందరూ అలాగే ఉంటారు అంటాం కరెక్ట్ కాదు. నేను ఇలా షార్ప్గా రియాక్ట్ అవుతానని అతను ఊహించలేదు. తేరుకొని ఎదురుదాడికి దిగాడు. నేను సైకాలజీ చదువుకున్నవాడిని సార్, వీళ్ళలో చాలామంది నేను చెప్పినట్టుగానే ఉంటారు. I can read their faces. Venkat గారు, మన పరిచయం జరిగి ఒక గంట కూడా అవ్వలేదు. నేను నా ఫ్రెండ్గా చెబుతున్న ఆ కుర్రాడి గురించి కొన్ని విషయాలు చెప్పనివ్వండి. ఆ కుర్రాడి తండ్రి తాగుబోతూ, అతని తల్లి 4-5 ఇళ్లలో పాచి పని చేసి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తోంది. అయినా ఆ సంపాదన సరిపోదు కాబట్టి తమ్ముణ్ణి చెల్లెల్ని చదివించడం కోసం రవి అనే కుర్రాడు ఈ పద్ధతి ఎంచుకున్నాడు. అతని కథ తెలిసిన వాళ్ళు కాస్త జాలిపడి సహాయం చేస్తున్నారు. కాస్త గట్టిగానే చెప్పాను.
అలాని మిమ్మల్ని బుట్టలో వేశాడన్నమాట మీ రవి. అతని మాటల్లో అదే అహంకారం. ఇక వాదించడం అనవసరం అనిపించింది. కిటికీలోంచి బయటకు చూశాను. చల్లటి గాలి వీస్తోంది. నీరెండు మాటన వేగంగా సాగిపోతున్న రైలుకు వీడ్కోలు చెబుతున్నట్లుగా తలలూపుతున్నాయి పత్తి చేలలోని మొక్కలన్నీ. అందరం చదువుకున్న వాళ్ళమే, అయినా ఎందుకులా ప్రెజడిస్తో మనుషుల్ని చదివే ప్రయత్నం చేస్తాం? వేషభాషల్లోని ఆధునికత మనసులోని మలిన పొరలను దాచలేదు, తొలగించలేదు. రవి కనిపించకపోవటం, ఆ తర్వాత ఈ అనవసరపు ఆర్గ్యుమెంటు చికాకుగా అనిపించి డోర్ దగ్గరికి వెళ్ళటం కోసం లేచాను. ట్రైను చింతలపల్లి దాటింది. వరంగల్ దగ్గరికి వచ్చేసినట్లే. కంపార్ట్మెంట్లో అందరూ ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. వరంగల్ స్టేషన్ దగ్గర పడుతూ ఉండటంతో సామాన్లు కిందికి దించే ప్రయత్నంలో కొందరు, నిద్రలో జోగుతున్న వాళ్ళు మరికొందరు, పొద్దున్న పేపర్ సాయంత్రం తీరిగ్గా చదువుతున్న వాళ్ళు ఇంకొందరు. ఆశ్చర్యంగా నా యంగ్ ఫ్రెండ్ రవి వెస్టిబ్యూల్ దగ్గర ఒదిగి నిలబడ్డాడు. నమస్తే సార్. నన్ను చూసి నా దగ్గరికి వచ్చాడు. సారీ నయా, నా కోసం వచ్చినట్లున్నావు, వాళ్ళందరి చేత మాట పడినట్లున్నావు. జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుని బాధగా అన్నాను. గిసింటి నాకు మామూలే సార్, మీకెందుకు సార్ వాళ్ళతోటి లొల్లి? విషయం పూర్తిగా తెలియకపోయినా ఊహించినట్లున్నాడు రవి. ఆ విషయాలన్నీ ఆ కుర్రాడికి చెప్పి బాధ పెట్టాలి అనిపించలేదు నాకు. ఏదోలే, అవన్నీ వదిలే. మీ తమ్ముడు చెల్లి ఎలా చదువుకుంటున్నారు? మీ నాన్న తాగుడు బంద్ చేస్తా అంటున్నాడా లేదా? నువ్వు కూడా చదువుకుంటా లేదా అది చెప్పు. ట్రైన్ ఫ్రెండ్ వెంకట్ మాటలు నా మీద పనిచేసినట్టుగా అన్నాను. వచ్చే సంవత్సరంలో నేను కూడా బడికి పోతా సార్, అప్పుడు మీరే చేర్పియాలి హై స్కూల్లో. సారు వరంగల్ వస్తాంది. నన్ను ఆలోచనల నుంచి బయట ప్రయత్నం చేశాడు రవి. ఏం సార్, నా మాటలు మీకు కొంచెం కోపం తెప్పించినట్లున్నాయే? ఎప్పుడు వచ్చాడో కొని ఈ వెంకట్ మళ్ళీ మాటల తోటాల్ని ప్రయోగించడం మొదలుపెట్టాడు. నేను మౌనం వహించాను. నిజం ఎప్పుడు నిష్ఠూరంగానే ఉంటుంది సార్. మరో తూటా పేలింది. మీ భారాన్ని మోయటంలో కాస్త నాకు కొంచెం విశ్రాంతి ఇవ్వండి అన్నట్లు కృష్ణా ఎక్స్ప్రెస్ వరంగల్ స్టేషన్లో రనగొన్న ధనువుల మధ్య ఆగింది. స్టేషన్ వచ్చేసింది, కాస్త జరగండి. ఇలా అంటూనే ముందుకు వంగాడు వెంకట్. సరిగ్గా అప్పుడే అనుకోని సంఘటన జరిగింది. వెంకట్ మెళ్ళో అప్పటి వరకు విలాసంగా ఊగిన సెల్ ఫోన్ ఒక్కసారిగా రెక్కలు తెగిన పక్షిలా ప్లాట్ఫామ్కి పట్టాలకి మధ్య జారిపడింది. సెల్తో పాటు అతని అహంకారపు ముసుగు కూడా జారిపోయింది. ఇప్పుడు అతను సడన్గా సగటి మనిషి అయిపోయాడు. డామిట్, నా సెల్ పడిపోయింది, మొన్నే 10,000 పెట్టి కొన్నాను, గొంతు చించుకుంటున్నాడు వెంకట్ అనే ఆ వ్యక్తి. అరే పాపం, ఇప్పుడు ఎలా? ఈ సెల్ ఫోన్తో ఇవే చిక్కులండి. అప్పటిదాకా వంత పాటిన వంది మాదగులు ఇప్పుడు ఎవరికి తోచినట్లు వాళ్ళు వ్యాఖ్యానం చేస్తున్నారు.
సార్ జరుగురి. ఈ మాట అంటూనే రవి కంపార్ట్మెంట్ మెట్ల మీద నుంచి పట్టాల మీదకు సువ్వలా జారిపోయాడు. పట్టుమని 13 ఏళ్లు కూడా లేని ఆ బుడతడు అలా ప్రాణాలకు తెగించి ప్లాట్ఫామ్ పట్టాలకు మధ్య ఉన్న గ్యాప్లో ఒక సెల్ ఫోన్ వెతకటం కోసం అలా దూకటం అక్కడున్న వాళ్ళందరినీ షాకుకు గురిచేసింది. అందరిలోనూ టెన్షన్ మొదలైంది. ట్రైన్ బయలుదేరుతుందేమో, చైన్ లాగండి, గార్డు అవతల కంపార్ట్మెంట్లో ఉన్నాడు, ఎవరైనా చెప్పండి. ఇలా ఎవరికి తోచినట్లు వాళ్ళు చెప్తున్నారు. జనం ఆహాకారాల మధ్య చీకట్లను చీల్చుకొచ్చే బాలభానుడిలా పైకొచ్చాడు రవి. సార్ ఇదిగో మీ ఫోన్ తీసుకోర్రి, వినయంగా వెంకట్కి అందించాడు సెల్ ఫోన్ని. ఆ క్షణంలో రవి మా అందరికీ నీళ్లల్లో కొట్టుకుపోతున్న ఓ అభాగ్యుణ్ణి తెగించి కాపాడిన హీరోలా కనిపించాడు. అప్పుడు చూశాను వెంకట్ కళ్ళలో ఓ అపరాధ భావనని, ఓ కుచించుకుపోయిన తనాన్ని. అతని చూపుకే పవర్ ఉంటే ఆ చూపుతో తనను తాను కాల్చేసుకునేవాడేమో. ఈలోగా ట్రైన్ స్టార్ట్ అయింది. అతనింకా షాక్ నుంచి తేరుకోలేదు. మాట పెగలక అతని పెదవులు వణుకుతున్నాయి. రెండు చేతులెత్తి నమస్కరించాడు. అతని చూపులో నన్ను క్షమిస్తారు కదూ అన్న ప్రశ్న ఉంది. నా పక్కనున్న రవి మాత్రం నిర్వికారంగా ఉన్నాడు. అభినందనపూర్వకంగా అతని భుజం తట్టాను. పోన్లేండి సార్, గా సెల్లిపోతే గా సార్కు 10,000 లాసే కదా సార్. అతని చిన్న గుండెలో ఎంత పెద్ద ఆలోచన. ఆ వెంకట్ సైకాలజీ చదివాను అనుకున్నాడు, మార్కెట్ పల్స్ పట్టుకున్నాను అనుకున్నాడు. జీవితపు అనుభూతులను మాత్రం రాబట్టుకోలేకపోయాడనిపించింది. ఒకరి చూపులో నిర్వికారత, మరొకరి చూపులో అపరాధ భావన. అందుకే ఆ ఇద్దరి చూపులు నన్ను వెంటాడతాయి. ఇదండి ఆ ఇద్దరు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.